తిథివార నక్షత్రాలు శుభప్రదంగా ఉన్న సమయంలో పూర్వాభాద్ర నక్షత్రంలో తార పురుష శిశువును ప్రసవించింది. బృహస్పతి ఆశ్రమంలో ఆనందం వెల్లివిరిసింది. గురుదేవులకు వంశోద్ధారకుడు జన్మించినందుకు ఇంద్రుడు సంబరపడిపోయాడు. నారదుడి మూలంగా ఆ నోటా ఈ నోటా పడిన తారకు శిశుజనన వార్త చంద్రునికి తెలిసిపోయింది. నామకరణ మహోత్సవానికి ఇంద్రాదులతో పాటు బ్రహ్మ, నారదుడు వచ్చి విచ్చేశారు. అంగీరసుడు శ్రద్ధ పౌత్రుడిని చూసి దీవించడానికి వచ్చారు. నాయన బృహస్పతి, బాలునికి నామనిర్ణయం చేశావా? అంగీరస మహర్షి కుమారుణ్ణి ప్రశ్నించాడు. ఆయన ప్రశ్నలకు సమాధానం చెప్తున్నట్టు ద్వారం ముందు నుంచి చంద్రుడి కంఠం బిగ్గరగా వినిపించింది. నా పుత్రుడికి నామనిర్ణయం చేసే అధికారం బృహస్పతుల వారికి ఎక్కడిది? ఆ బాలుడు నా కుమారుడు. బాలకుణ్ణి ఒడిలో పడుకోబెట్టుకున్న కూర్చున్న తార, పక్కన కూర్చున్న జాతకర్మ నిర్వహిస్తున్న బృహస్పతి అదిరిపడి చూశారు. ఆవేశంగా లోపలికి వస్తున్న చంద్రుణ్ణి చూస్తూ లేచి నిలబడ్డాడు. ఆయన కళ్ళు నిప్పు కణికల్లా అయ్యాయి. గురుద్రోహి, అవతలికి నడు. అర్ధాంగిని అపహరించుకు వెళ్ళావు. ఇప్పుడు నా వంశాంకురాన్ని దోచుకోవాలని వచ్చావు. తగిన శిక్ష అనుభవిస్తావు నువ్వు. చంద్రుడు ఎగతాళిగా నవ్వాడు. ఆచార్య, ఆ బాలుణ్ణి మీ వంశాంకురంగా భావిస్తే ఈ చంద్రుడి వంశాన్ని మీ వంశంగా చెప్పుకున్న దౌర్భాగ్యాన్ని మూటగట్టుకుంటారు. బాలుడు ఈ చంద్రుడికి జన్మించినవాడు. ముమ్మాటికి కాదు, ఆ శిశువులో ప్రవహిస్తోంది ఈ బృహస్పతి రక్తం. మీ ఇష్టం, ఆ అపోహలోనే ఉంటే నేనెందుకు కాదంటాను? నా కుమారుణ్ణి నేను తీసుకువెళ్తాను, నన్ను ఎవరూ ఆపలేరు అంటూ చంద్రుడికి ముందుకు రాబోయాడు. ఆగు చంద్ర, అక్కడే ఆగు, బృహస్పతి హుంకరించాడు. ఇంద్రుడు ఆవేశంతో కూర్చున్న చోటు నుంచి లేచాడు. గురుదేవా, మీరు శాంతించండి. ఆ గురుద్రోహికి ఈ మహేంద్రుడు గుణపాఠం చెప్తాడు. ఇంద్ర, చంద్ర, ఆశ్రమాన్ని యుద్ధరంగం చేయకండి, బ్రహ్మదేవుడు ఇద్దరినీ వారిస్తూ అన్నాడు. బృహస్పతి, నువ్వు కూడా ఆవేశాన్ని నిగ్రహించుకోవాలి. పితామహ, ఇది నా వంశానికి సంబంధించిన అంశం. చంద్రుడు చంద్రుడు కానీ నువ్వు కానీ ఆ శిశువు ఎవరి శిశువో చెప్పలేరు. గర్భం ధరించిన స్త్రీ మాత్రమే తాను ఏ పురుషుడి వల్ల గర్భాన్ని ధరించిందో చెప్పగలదు అంటూ బ్రహ్మ సాభిప్రాయంగా అందరినీ కలయజూశాడు. బ్రహ్మదేవుల అభిప్రాయంతో నేను సంపూర్ణంగా ఏకీభవిస్తున్నాను, అంగీరసుడు లేచి ప్రకటించాడు. సౌభాగ్యవతి తారను నేను ప్రశ్నిస్తాను, శిశువు జన్మరహస్యాన్ని ఛేదిస్తాను అంటూ బ్రహ్మ తార వైపు చూశాడు. తారా, నీ కుమారుని తీసుకొని ఆ కక్షాంతరం లోపలికి రా. తార లేచి శిశువును రెండు చేతులతో ఎత్తుకుని బ్రహ్మ వెంట వెళ్ళింది. అందరూ ఆసక్తిగా వాళ్ళిద్దరూ వెళ్ళిన వైపే చూస్తున్నారు. బృహస్పతి, చంద్రుడు ఇద్దరూ సగర్వంగా చిరునవ్వులు నవ్వుకుంటున్నారు.
క్షణాలు గడుస్తున్నాయి. తార ముందుగా వచ్చింది. ఆమె చేతులలో బాలుడు లేడు. బాలుణ్ణి తన చేతులతో ఎత్తుకొని బ్రహ్మ నామకరణ వేదిక వద్దకు వచ్చి నిలుచుని అందరినీ మౌనంగా కలియజూశాడు. గంభీరమైన కంఠంతో ఇలా అన్నాడు. ప్రతి శిశువుకు తండ్రి ఎవరో సందేహరహితంగా నిరూపించబడాలి. ఆ ధర్మాన్ని తారకు వివరించాను. తన ఒడిలోని శిశువు తండ్రి ఎవరో నిర్భయంగా వెల్లడించమన్నాను. ఈ బాలుడు ఎవరు? బృహస్పతి తనయుడా, చంద్రుడి తనయుడా? చెప్పమని ఆమెను ఆజ్ఞాపించాను. ఇప్పుడు మాతృమూర్తిగా ఉన్న తార ప్రసవించిన బిడ్డడికి తండ్రి ఎవరో ప్రమాణపూర్వకంగా విన్నవించింది. ఉత్కంఠతో చూస్తున్న అందరినీ కలియజూస్తూ బ్రహ్మ క్షణకాలం ఆగాడు. ఈ బాలకుడి తండ్రి చంద్రుడు. బ్రహ్మకంఠం అక్కడ ప్రతిధ్వనించింది. ఈ శిశువు చంద్రునికే సంక్రమించాలి. మీ అందరి సమక్షంలో ఈ బాలుడికి బుధుడు అని నేనే నామకరణం చేస్తున్నాను. జనకుడైన చంద్రుడికి అప్పగిస్తున్నాను. బృహస్పతి నిశ్చేష్టుడై అట్లా అలా చూస్తూ ఉండిపోయాడు. చంద్రుడు బ్రహ్మకు నమస్కరించి బాలుని స్వీకరించాడు. చంద్ర, ఈ బుధుడు నీ కుమారుడు. భవిష్యత్తులో ఇతడు నవగ్రహాలలో ఒకడుగా నియమితుడవుతాడు. తీసుకువెళ్ళి పెంచు, పోషించు, విద్యతో పెంపొందించు అన్నాడు బ్రహ్మ చంద్రుడితో. బుధుణ్ణి విద్యాభ్యాసం కోసం మా జనకులు అత్రి మహర్షికి అప్పగిస్తాను. అందుకు మీరు అనుమతించాలి. చంద్రుడు బ్రహ్మను అభ్యర్థించాడు. అనుమతి లభించింది. ఇక వెళ్ళు, బ్రహ్మ ఆజ్ఞాపించాడు. చంద్రుడు పురిటి బిడ్డతో వెళ్తున్నాడు. తార కన్నీళ్లతో మసకబారిన చూపుల్ని పసివాడి మీదే నాటింది. బృహస్పతి, బ్రహ్మ పిలిచాడు. నిరాశ వద్దు. నీ వంశం నీ సంతతితోనే వృద్ధి చెందాలి, చెందుతుంది. చంద్రుణ్ణి బుధుణ్ణి మరిచిపో. తార నీకు వారసుల్ని బహుకరిస్తుంది. బృహస్పతి మౌనంగా నమస్కరించాడు. అప్పటిదాకా చలనం లేకుండా ఉన్న అందరూ అటు ఇటు కదిలారు. ఇప్పుడు ఆదిత్యాయ చ సోమాయ క్రమంలోని వెళ్ళి నవగ్రహ దేవతల్లో మిగిలిన ముగ్గురు జన్మ వృత్తాంతాలు శ్రవణం చేద్దాం, శిష్యులను ఉద్దేశించి అన్నాడు నిర్వికల్పానంద. గురువుగారు, అయితే మీరిప్పుడు శని జన్మ వృత్తాంతం చెప్పాలి, సదానందుడు ఉత్సాహంగా అన్నాడు. అవును, శని నవగ్రహాలలో ఎన్నిక ఎన్నికెక్కిన ఏడవ గ్రహం. ఆయన ఆవిర్భావ నేపథ్యం చిత్ర విచిత్రంగా ఉంటుంది. అబ్బురపరిచే సంఘటనలు సమాహారం అది. శని సూర్యుడి కుమారుడు. అంచేత ఒక్కసారి సూర్యచరిత్రలోకి వెనక్కి వెళ్దాం. సూర్యుడికి విశ్వకర్మ కూతురు సంజ్ఞతో వివాహం జరిగిన కథ, ఏకాంత మందిరంలో సూర్య దంపతులు కాపురం ప్రారంభించిన సంగతి, తనకు ఇద్దరు కుమారుల్ని ఒక కుమార్తెను ప్రసాదించమని సంజ్ఞ కోరిన విషయం మనం చెప్పుకున్నాం. సంజ్ఞ కోరినట్టుగానే సూర్యుడు ఆమెకు ముగ్గురు పిల్లలను అనుగ్రహించాడు. ఓహో, ఆ ముగ్గురులో మన శని ఒకరన్నమాట, శివానందుడు ఉత్సాహంగా అన్నాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. కాదు శివానంద, వాళ్ళు ముగ్గురు ఎవరంటే జ్యేష్ఠపుత్రుడైన వైవస్వతుడు, రెండవ వాడైన యముడు, కుమార్తె యమి అనేవాళ్ళు. ఆ వైవస్వతుడే వైవస్వత మనువు. సూర్యుడి ద్వాపద నా సూర్యుడి ద్వాదశ నామధేయాల్లో వివస్వంతుడు అనేది ఒకటి. వివస్వంతుని పుత్రుడైన కారణంతో సూర్యుడి పెద్ద కొడుకు వైవస్వతుడు అయ్యాడు. ఇక్ష్వాకుడు, నగుడు, శర శర్యాతి మొదలైన సూర్యవంశ పురుషులందరూ ఆ వైవస్వతుడి సంతతే. సూర్యవంశ పాలన ఆయనతోనే ప్రారంభం. ఇక రెండవ కుమారుడు యముడు. ఆయనే మన యమధర్మరాజు. మిగిలింది కుమార్తె యమి. ఆమె యమునా నదిగా మారిపోయింది. గురువుగారు, అయితే శని వాళ్ళ తమ్ముడుగా తదనంతరం జన్మించాడా? విమలానందుడు అడిగాడు. వినిపిస్తాను వినండి. తల్లిదండ్రుల పోషణలో వైవస్వతుడు, యముడు, యమి పెరుగుతున్నారు. మన ప్రస్తుత కథాకాలానికి వాళ్ళింకా బాల్యావస్థలోనే ఉన్నారు. ఒకనాటి రాత్రి ఏమైందంటే అంటూ చెప్పసాగాడు నిర్వికల్పానంద.